హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. నవంబర్ పదమూడు గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటుందనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. మీ కార్డులను బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులను నిరాశపరచడమే కాదు, బంధుత్వాలలో అగాధాలను సృష్టిస్తుంది. ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు. కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవడం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకు వాడండి. మీరు పని చేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కూడా కేంద్రీకరించి పై చేయి పొందండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే. కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తనకు ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన కుటుంబ సంబంధాల కోసం ఇంట్లో లేదా ఆఫీసుల్లో అరటి చెట్టుని నాటండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలను వాడటం మీ శ్రీమతికి కోపం తెప్పిస్తుంది. మీరు వివాహమైన వారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఈ రోజు మీ దురలవాటు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మానుకోవాలి. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీరు మీ ప్రేమైన వ్యక్తికి నచ్చినట్లుగా ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. ఆఫీస్లో ఇంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. సమయం ఎప్పుడూ కూడా పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నలుపు తెలుపు మచ్చలున్న ఆవులకు ఆహారాన్ని తినిపించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మాట్లాడే ముందు మరోసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరిని బాధించేలాగా చేయకండి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఈ రోజు ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి వారి యొక్క ఆఫీసుల్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు తెలియకుండా తప్పులు చేస్తారు. ఇది మీ యొక్క ఉన్నతాధికారుల కోపానికి కారణమవుతుంది. ఈ రోజు ట్రేడ్ రంగాల్లో ఉన్న వారికి సాధారణంగానే ఉంటుంది. మీకు సన్నిహితంగా ఉండే వాళ్ళొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజును మీ జీవిత భాగస్వామి మీకు గుర్తు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు తెల్లటి వస్త్రంతో కప్పబడిన కిరీని మూలాలు ఉంచుకోండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యము, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోగలుగుతారు. అది మీకు సఫలతనిస్తుంది. కానీ మీ బలాన్ని నాశనం చేయగల దేనినైనా సరే మీరు వదిలేయాలి. మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఉద్యోగపరమైన లక్ష్యాలను చేరుకోవడానికి మీ శక్తి యుక్తులను మరల్చి వినియోగించడానికి ఇది మంచి సమయం. పన్ను అలాగే బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేయసికి ఉత్సుకత ప్రదర్శన వస్తువులు అనేది ఈరోజు తెల్ల బాతులు అనేది బహుమతిగా ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉంటుంది. ధన లాభాలు మీరు అనుకున్నంతగా రావు. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఆఫీస్లో ఎవరో ఈ రోజు మిమ్మల్ని అందమైన దానితో ఆశ్చర్యపరుస్తారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్కుకు లేదా షాపింగ్ మాల్కు వెళ్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎరుపు వస్త్రంతో చుట్టబడిన అనంత మూలాలనేది ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు బాగానే ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే నిర్లిప్తతకు, నిస్పృహకు ఈరోజు లోను కాకండి. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీస్తాయి. మీ కుటుంబం మిమ్మల్ని, మీ శ్రమను, అంకిత భావాన్ని ప్రశంసిస్తుంది. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకు మీ ఆలోచనలను చక్కగా వివరించండి.
మీ సృజనాత్మకత పోయిందని మీరు నిర్ణయాలేవి తీసుకోనక్కర్లేదు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాను దీర్ఘకాలంలో ఫలవంతమవుతుంది. ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అరటి చెట్టుకి పూజ చేయండి. ఈ చెట్టుకి గురువారాల్లో నెయ్యి దీపం వెలిగించండి. అద్భుతంగా ఆరోగ్యం ఉంటుంది. కుటుంబం బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మాట్లాడే ముందు మరొకసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరిని బాధించేలాగా చేయకండి. మీ ఖర్చులను అదుపు చేసుకోండి. ఈరోజు ఖర్చులలో మరీ విలాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోకుండా చూసుకోండి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. ఈ రోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. మీరు చేసిన పనులకు మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి. మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులనే చేస్తారు. ఎవరినో కలిసేందుకు ఈ రోజు మీరు వేసుకున్న ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం అనేది జరుగుతుంది. కానీ మీరిద్దరూ మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ దుస్తులు, వస్త్రాలు, గాజులు విరాళంగా నపుంసకులకు ఇవ్వండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే జీవితం మీదని విర్రవీగకండి. జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ అవుతుంది. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు, మీ తాతగారు మీ యొక్క ఆర్థిక సహాయం చేస్తారు. యువతను కలుసుకుంటూ పోయే కార్యక్రమాల్లో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపుకు దూసుకొస్తూ ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఎరుకతో ఉండండి. మీ పనిపైన మీరు శ్రద్ధ అనేది పెట్టండి. మీరు శరీరాన్ని ఉత్సే ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజుల్లాగే మీరు వాటిని అమలు పరచడంలో విఫలమవుతారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శారీరక మెలకువలు అంటే ప్రాణాయామం లాంటివి చేయండి. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి విషయానికి వస్తే అభద్రత, ఏకాగ్రత లేకపోవడం అనే భావన మీకు మగతను, నిర్లిప్తతను కలిగిస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు. గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుంటుంది. పని ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ ఆఫీసుల్లో ఉత్సాహంగానే పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా మీరు ఏదో స్పెషల్ చేస్తారు.
ఈ రోజు నల్ల గుర్రం లేదంటే గుర్రపు డెక్కతో చేసిన ఉంగరాన్ని ధరించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే పని మధ్యలో కొంతసేపు విశ్రాంతిని తీసుకుని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేదంటే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మిత్రులతో గడిపే సాయంత్రాలు చాలా చక్కటి వినోదకరంగా, సంతోషకరంగా ఉంటాయి. మొత్తం విశ్వపు ఆనందమంతా కూడా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి ఈ రోజు వివరిస్తారు. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడాలనుకుంటారు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడటం వల్ల సమయంను వృధా చేస్తున్నామనే భావనలో ఉంటారు. ఈ రోజు గులాబీలు ఎంత ఎర్రగా, వైలెట్లో మరింత నీలంగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. మంచి ఆరోగ్యాన్ని కాపాడటానికి శ్వేత జాతీయులకు నలుపు లేదా తెలుపు దుస్తులు ఇవ్వండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. దగ్గరి బంధువుల ఇంటికి వెళ్ళటం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. మీ అంచనాల మేరకు ఉండటంలో విఫలం మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలా చూడాల్సి ఉంటుంది. ఈ అద్భుతమైన రోజున మీరు ఫిర్యాదులు, కోపతాపాలని చేత్తో తీసేసినట్టుగా మాయమైపోతాయి. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈ రోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. అనుకోని ప్రయాణం కొంతమందికి బడలికని, ఒత్తిడిని కలిగిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆవ నూనెలో మీ ముఖం ప్రతిబింబాన్ని చూసుకోండి. ఆవ నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలను పక్షులకు తినిపించండి. ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవి చూడక తప్పదు. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండింగ్ లాగా ఉంటారు. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తాయి. కానీ మీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందు వచ్చి నిలబడతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, పాలు, చక్కెర స్ఫటికాలను ఐదు మంది యువతులకు పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ పదమూడు గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. శుభమస్తు.